అలాగే పెద్దబాబు గారి కుటుంబం అంతటి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈరోజు మరి వాక్యం చెప్పమని నన్ను ఆహ్వానించిన తమ్ముడు రూబెన్కి వారి కుటుంబానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, శ్రేష్టమైన సమయం, దేవుని వాక్యం. మరి ఒకసారి ఒక మాట మనం చూసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదవ అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటి ఒకసారి చదువుకుందాం.
మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునివాడు
తమ్ముడు నలభై నలభై ఒకటి లూకా సువార్త, క్షమించండి, లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటి.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీకేం అనేకమైన పనులు గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైంది ఒకటే, మరియు మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ యేసు ప్రభు వారే మాట్లాడుతున్నారు. ఏంటది? ఉత్తమమైనది మరియా ఏర్పరచుకున్నది.
ఏర్పరచుకున్నది.
ఈరోజు మనము చాలా పనుల మీద బిజీగా ఉంటాం. అయితే ఉత్తమమైనది దేవుని వాక్యం. ఈరోజు మనము ఆయన సన్నిధిలో మనము గడుపుట మనకెంతో ఆశీర్వాదం. చాలా పనులతో మార్త బిజీ అయిపోయినప్పుడు యేసుప్రభు వారు అన్నారు, విస్తారమైన పనులతో నువ్వు తొందరపడుచున్నావు, కానీ ఉత్తమమైనది ఒక్కటే, దేవుని వాక్యం. ఈరోజు అలాంటి ఉత్తమమైన వాక్యాన్ని అంగీకరించి మీరందరూ కూడా ఈ స్థలానికి వచ్చి ప్రభు మాటలు ఆలకించి ప్రభు ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట కూడా మీకు చూపిస్తాను. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటిలో ఒక మాట ఉంటుంది.
నిన్ను ప్రేమించువానిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
నన్ను దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఈ మాట మనకి తెలియజేయబడుతుంది. ఏంటనేది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
చూడండి, ఇది ఎంత చక్కనైన దేవుని మాట. ఎవరైతే దేవుని మాటని వింటారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని ఏం చేస్తారంట? ఆస్తికర్తలుగా చేస్తారంట, వారి నిధులను నింపుతాడంట. చూడండి, ఈరోజు మనము దేవుని యొక్క ప్రేమను మనం పొందుకునేవారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్న మనము ఆయన్ని ప్రేమించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయన్ని ప్రేమిస్తామో ఆయన మనల్ని ఆస్తికర్తలుగా చేస్తాడంట. మరి ఆయన ఆస్తి నిత్యరాజ్యము, ఆయన ఆస్తి నిత్యరాజ్యము, ఆయన సొత్తు అయి ఉన్నామని ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి రోజు అంశం ఏంటంటే ప్రార్థన. మరి ప్రార్థనలు అనేక మరి అనేకమైన ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం. అయితే కొన్ని ప్రార్థనలు కూడా మనకి ఇక్కడ దేవుని వాక్యంలో మనకి కనబడుతూ ఉంటాయి. ఆ ప్రార్థనలో గొప్ప శక్తి ఉందని మరి నేను తెలియ మరి తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. నిజం చెప్పాలంటే దేవుని యొక్క సన్నిధిలో మనం చేసిన ప్రార్థన బట్టి దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడనమాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త ఆరో అధ్యాయం చూసుకున్నట్లయితే ఆరో అధ్యాయం ఆరో వచనంలో మాట మనకు కనబడుతూ ఉంది.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందున్న రహస్యమందు చూచుచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో రహస్యముగా నువ్వు వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేయమంటున్నాడు. తలుపు అనేదానికి మనము రహస్యంగా ప్రార్థన చేయడానికి దేవుని యొక్క వాక్యంలో ఏమందంటే, మనము రహస్యంగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలం మనం పొందుకుంటాం.
మనకి ఎలాంటి శ్రమ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా మనం ఏం చేయాలంటే, మనం తలుపు వేసుకొని దేవుడి సన్నిధిలో కన్నీళ్లు కార్చుతూ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలం దేవుడు దాని దయచేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ప్రతిఫలం పొందుకోవాలి. ఎక్కడి నుంచి మనం ప్రతిఫలం పొందుకోవాలంటే దేవుని యొక్క సన్నిధి నుంచి మనం ప్రతిఫలం పొందుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఎవరి వైపు చూడాలంటే మనం ఆరాధిస్తున్న దేవుని వైపే చూడాలి. మనము ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనము ఆ రీతిగా మనం ప్రార్థన చేయగలిగితే మనం ప్రతిఫలం పొందుకుంటాం. ఇక్కడ కూర్చున్న మన మీ మీ అందరికి కూడా, నిలబడి నాతో కూడా మనమందరం కూడా ప్రతిఫలం పొందుకోవాలని ఆశతో మనం ఇక్కడికి వచ్చాం. ఏమి ఆ ప్రతిఫలం అంటే దేవుని సన్నిధి నుంచి మనం పొందుకోవాలి. ఎందుకంటే ఆయనకి ఆయన మనకి ధారాళముగా దయచేసే దేవుడు అనమాట. ఆయన మనకి ధారాళముగా దయచేసే దేవుడు. మనం ప్రతిఫలం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు, మనకు బాధ కలిగినప్పుడు, మనకు వేదన కలిగినప్పుడు, మన స్థితిగతులు మారినప్పుడు, మన పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, మనం ఏం చేయాలో తెలియని సమయంలో రహస్యముగా దేవుని సన్నిధిలో గడపాలట. అప్పుడు మనము దానికి ప్రతిఫలం పొందుకుంటాం. ఏ ఏ విషయమైతే మనం ప్రార్థన చేస్తున్నామో దానికి ప్రతిఫలం మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి గడిచిన మరి ఆన్లైన్ ప్రేయర్కి నేను వచ్చాను. అయితే ఆ వారంలో నాకు కొంత ఇబ్బంది కలిగింది. చాలా ఒక సమస్యతో పోరాడుతూ ఉన్నాను. ఆ పోరాటంలో మరి తమ్ముడు ఆన్లైన్ ప్రేయర్ నన్ను పిలిచినప్పుడు రాత్రి ప్రభుతో గడిపితే పరిష్కారం నాకు దొరుకుతుందని ఒక ఆలోచన మీద నేను బలహీనంగా ఉన్నప్పుడు కూడా దేవుడి సన్నిధికి రావడానికి ఇష్టపడి దేవుడి సన్నిధికి వచ్చాను. ఏంటి ఆ పరిస్థితి అంటే, మరి ఇందాక చెప్పాడు కదా తమ్ముడు, సమాధి బాక్సుల పరిచర్య, రేజర్ బాక్సుల పరిచర్య నాకు ఉంది. అయితే రెండు బడ్డీలు నేను గీతాంజలి స్కూల్ దగ్గర పెట్టాను. గోడాం చాలా లోపుటుగా ఉంటుంది, రాత్రిపూట వెళ్ళలేము. దానికి బదులుగా రెండు బడ్డీలు పెట్టుకున్నాను. ఒకసారి ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఆ రెండు బడ్డీలు కూడా మరి తీయవలసి వచ్చిన వచ్చింది. అక్కడ ఒక గోడ కట్టాలని ప్రభుత్వం వారు ఆలోచించినప్పుడు రెండు బడ్డీలు ఒకేసారి తీసిమన్నప్పుడు ఎక్కడ చూసినా స్థలం లేదు, పెట్టడానికి స్థలం లేదు, చాలా ఇబ్బంది పడ్డాను. అటు నుంచి ప్రభుత్వం నుంచి ఒత్తిడి వచ్చేది, ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే దేవుడి సన్నిధికి వచ్చాను. ఆ రోజు చాలా బాధతోనే వచ్చాను. దేవునికి మాత్రమే తెలుసు ఆ రోజు నా బాధ. వచ్చినప్పుడు ఆ మరుసటి రోజు మరి సంపూర్ణ రాత్రి ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ రోజు ఏం జరిగిందంటే, ఒక బడ్డీ అమ్మకానికి పెట్టినప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఆ బడ్డీని ఇరవై వేలకు కొనడం జరిగింది. ఆ ఎక్కడ ఏ బడ్డీ అయితే అమ్మానో ఆ బడ్డీ స్థలంలో మరొక బడ్డీ పెట్టడానికి ఆ రోజు దేవుడు అక్కడ కృప చూపించాడు. ప్రస్తుతానికి ఇది ఆ బడ్డీ అక్కడ ఉంటుందని నమ్మకం లేదు, కానీ ప్రస్తుతానికి కొంత నెమ్మది కలిగింది. ఆ రోజు ఆ గలిబిల నుంచి దేవుడు నన్ను విడిపించాడు. మరి రెండు బడ్డీలు తీయాలంటే ఇంచుమించు నాకు పదివేల రూపాయలు అవసరమై ఉంటుంది. అది క్రెయిన్తో తీయడం తీయాలి, దానికి ఒక పదివేలు అవసరం ఉంటుంది, స్థలం లేదు, చాలా ఇబ్బంది పడ్డాను. ఆ సమయంలో మరి ఆల్ నైట్ ప్రేయర్కి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఒక సహాయం నాకు చేశాడు. ఏంటి ఆ సహాయం అంటే, రాత్రంతా ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు ప్రభు నన్ను ఆ యొక్క సమస్య నుంచి నన్ను విడిపించాడు. ఎందుకంటే మనము ప్రతిఫలం పొందుకోవాలి. మనం దేవుడి సన్నిధికి వచ్చామంటే ప్రతిఫలం పొందుకోవాలి. మనం ఎంతసేపు కూర్చున్నామా, ఎంతసేపు ప్రార్థన చేస్తామా, ఎంతసేపు మనం దేవుడి సన్నిధిలో గడిపామనేది కాదు, కానీ ప్రభువును మనం ఎలా స్తుతించాలి. దేవుడు అంటున్నా అక్కడ, రహస్యమందు నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ప్రతిఫలం పొందుకుంటావు. ఏ విషయంలోనైనా నువ్వు ప్రతిఫలం పొందుకోవాలంటే రహస్యంగా నీ దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. అటు అనుభవం నీకు రావాలి, తలుపు వేసే అనుభవం నీకు రావాలి. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నా. హల్లెలూయా. మరి రెండు రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మాట ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
అప్పుడు నీవు ఇంటి నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపులు మూసి ఆ పాత్రలన్నిటిలో అన్నిటిలో నూనె పోసి నిండనని ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తనను తన కుమారులను లోపల నుండి తలుపులు వేసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. ఆ పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా ఇంకా పాత్రలో తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచి పోయెను.
దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఖాళీ పాత్రలు తలుపు వేసిన తర్వాత వారు ప్రార్థన చేస్తే ఆ ఖాళీ పాత్రలన్నీ కూడా నిండిపోయాయట. దేవునికి స్తోత్రం. ఆమె ఎలా వెళ్ళిందంటే దైవజనుడి దగ్గరికి, దైవజనుడా, మరి నా భర్త అప్పులు చేసి చనిపోయాడు, అప్పుల వాళ్ళు వచ్చి నా పిల్లల్ని తీసుకువెళ్ళిపోతామంటున్నారు, నేనేం చేయాలో నాకు తెలియటం లేదు, మరి నన్ను ఏం చేయమంటావని దైవజనుడి దగ్గరికి ఆమె వెళ్ళినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనము కూడా చాలా శ్రమలో, చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దైవజనుల దగ్గరికి వెళ్ళి మనము అడిగినప్పుడు మరి ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, నీ దగ్గర ఏమైనా ఉందంటే ఆమె దగ్గర ఏమీ లేదు, ఒక ఖాళీ కుండ మాత్రమే ఉంది. అయితే ఎప్పుడైతే కొన్ని కుండలు ఎరువు తెచ్చుకోమని వాళ్ళు తన తన తనకును తన కుమారులను తీసుకుని ఆ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్న తర్వాత ఆ ఖాళీ కుండలు కాస్త మరి నిండి పొర్లినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు వారు ఒక శ్రమ, ఏంటి ఆ శ్రమ అంటే అప్పుల వాళ్ళు వచ్చి తన పిల్లల్ని తీసుకెళ్ళిపోతామని ఆ చనిపోయిన ఆ దైవజనుడు భార్య తన వేదన దైవ సేవకులతో చెప్పుకుంది. మనం ఎప్పుడైతే ఆ దైవజనుడు చెప్పిన మాట విని తలుపు వేసుకుని ఆ రీతిగా ప్రార్థన చేసిందో ఆ యొక్క ఆ ఖాళీ కుండలన్నీ కూడా సమృద్ధిగా నిండిపోయాయి. ఈరోజు మన మన జీవితాల్లో కూడా చాలా ఖాళీగా ఉంది, మన గృహంలో చాలా ఖాళీ ఉంది. మనం ఈరోజు ఎలిత్తిగా జీవిస్తున్నాం. ఎందుకంటే అది మన అంతరాత్మకే తెలుసు. నీ హృదయం ఎలా ఉందో, నువ్వు దేని గురించి ఆరాటపడుతున్నావో, దేనిని నువ్వు నింపుకోవాలని ఆశపడుతున్నావో, అది నిండాలి అంటే నువ్వు తలుపు వేసి నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆమె ఏం చేసిందంటే దైవజనుడు చెప్పిన మాట విని ఆ తలుపు వేసి ఆ యొక్క దేవుని సన్నిధిలో ప్రార్థించింది. మరి ఎటువంటి అనుభవం మనకు కూడా ఉండాలనేది దేవుని ఆ యొక్క ఉద్దేశం. దేవునికి స్తోత్రం. మరి ఖాళీ కుండలు మరి నిండిపోయాయి. ఇంకా ఇంకా అవసరం అంటే ఇంకా వాళ్ళకి ఎంత అవసరమో అంతవరకు కూడా దేవుడు అక్కడ సమృద్ధిని దేవుడు దయచేశాడు. ఈరోజు మనము దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకు సమృద్ధిగా మనల్ని దీవించే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆమె చాలా చాలా ఇబ్బందులో ఉంది. ఆమె ఆమె ఏం చేసిందంటే ఎటెళ్లలో తెలియని పరిస్థితిలో ఆమె దైవజనుల దగ్గరికి వెళ్ళింది. మరి మనమైతే ఎలా ఆలోచిస్తాం? మనమైతే ఎవరిపైన ఆధారపడతాం? మనం ఎప్పుడు కూడా మనం ఆరాధించే దేవుడి పైన ఆధారపడాలి. ఆయనే మనల్ని సమస్యల నుంచి విడిపించే దేవుడు. ఆయనే మనల్ని ఆ ప్రతి పరిష్కారానికి ఆయన దేవుడు తోడై ఉన్న దేవుడు. ఒకరోజు మరి నా కుమార్తె వివాహానికి రెండు లక్షలు ఒకరి దగ్గర తీసుకున్నాం. ఆ సమయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు. అయితే వాళ్ళ అమ్మాయికి మరి ఆ సంబంధము కుదిరినప్పుడు వాళ్ళు మాకు ఆ రెండు లక్షలు ఇమ్మని అడిగారు. అప్పుడు చూస్తే కనీసం పదివేలు కూడా వాళ్ళకి ఇచ్చే స్తోమత ఆ రోజు మాకు లేదు.
వారు రెండు లక్షలు కూడా ఆ యొక్క తన కుమార్తెకి వివాహానికి వాళ్ళు అడిగారు. అయితే ఏం చేయాలో అర్థం కావటం లేదు. వారం రోజులు టైం ఇచ్చారు. వారం రోజుల్లో పదివేలు కూడా చేతులు లేనప్పుడు రెండు లక్షలు ఎలా ఇవ్వగలం? ఇవ్వలేం. అయితే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. మరి అంతకు మించి వేరే ఆధారం నాకు లేదు, ఇచ్చేవారు లేరు ఆ సమయంలో. ఎందుకంటే అందరి దగ్గర కూడా వివాహానికి వాడాము, అందరి దగ్గర తీసుకున్నాం కాబట్టి ఇచ్చేవారు లేరు. ఈ దారి ఎలా దేవుడు తెరుస్తాడు, ఈ ద్వారం ఎలా తెరుస్తాడని ఆలోచనతో దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అయితే ఒక దైవజనురాలు నాకు ఫోన్ చేశారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే ఆమె ప్రార్థనకు రమ్మని నాకు ఫోన్ చేస్తే నేను ఈ అంశం గురించి చెప్పాను. ఇలాగా కొంచెం అమౌంట్ అర్జెంటుగా అవసరమై ఉందమ్మా, మరి ప్రార్థన చేయండి దైవ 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 సేవకులు మీరు కలిసి. మరి వారం రోజులు వారు టైం ఇచ్చారు. మరి నా దగ్గర అయితే ప్రజెంటు అమౌంట్ లేదు అని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళంటనే ఏం చేశారో తెలియదు తెలియదు కానండి, ఆ సాయంకాలం వారు ఫోన్ చేసి నా సెల్కి రెండు లక్షలు వేశారు. దేవునికి స్తోత్రం. చూడండి, ఇది ఎంత అద్భుతము. ఇది మీకు ఆశ్చర్యంగా కావచ్చు, నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ఫోన్పేలో నేను చూస్తే వాళ్ళు రెండు లక్షలు వేశారు. కనీసం ఒక సంతకం కూడా నాది లేదు, ఒక షూరిటీ లేదు. ఒక మాట మీద వారు నాకు రెండు లక్షలు ఇచ్చారంటే అది నా నీతిని బట్టో నా భక్తిని బట్టో కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిలో నేను ప్రార్థన చేశాను. దేవా, ఈ యొక్క ఈ యొక్క సమస్య నుంచి నన్ను విడిపించు. మనం ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు జరిగించే దేవుడు. మనము ఊహించిన రీతిగా దేవుడు మన పట్ల దేవుడు కార్యాలు చేయగలడు. వెంటనే ఒక్కసారి అది రెండు లక్షలు పడలేదు, కానీ ముప్పై యాభై ఇలాగా ఆ రోజంతా కూడా రెండు లక్షలు వారు వేశారనమాట. దేవునికి స్తోత్రం. వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర తలగా దేవుడు ఉంచాడు అనమాట. అవమానం అయిపోతాం అనుకున్నాం. మేమేమనుకున్నామంటే వాళ్ళ అన్యులు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు పట్టుకోవాలనుకున్నాను. మరి డబ్బు లేదు కదా, ఏం చేస్తాం, వాళ్ళు ఇచ్చారు. అయితే మన దేవుడు మనల్ని ఎప్పుడు ఆ స్థితికి తీసుకెళ్ళడు. అయితే మనం ప్రార్థన చేయాలి, విశ్వాసముగా ప్రార్థన చేయాలి. నీకు ఏ బాధ వచ్చినా, నీకు ఏ సమస్య వచ్చినా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు తలుపు వేసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తే, ఇందాక మనం చదువుకున్న కదా మూలవాక్యంలో, మనం రహస్యంగా మనం ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ఈరోజు ప్రతిఫలం పొందుకొని మీ మధ్యలో ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. నేను ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి ఎలాంటి కార్యాలైన దేవుడు సన్నిధిలో మనం చూడగలం. మనం ప్రార్థన చేయాలి.
అటువంటి ప్రార్థనా జీవితం మనకు కావాలి. ఎందుకంటే మనము ఎంతగా ఎంతగా దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి ఆరాధిస్తామో, దేవుని స్తుతిస్తామో, దేవుడి సన్నిధిలో కనిపెడతామో, అద్భుతాలు దేవుడు మన మన పట్ల ఆయన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక మాట చూసుకుందాం. అపొస్తలుల కార్యము అపొస్తలుల కార్యము పన్నెండో అధ్యాయం పదమూడో వచనం.
అతడు తలవా తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచుచున్నాడని తెలిపెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ పేతురు గారిని మరి చెరసాల్లో మరి వే వేయబడినప్పుడు సంఘము ఆ యొక్క ఇంటిలో తలుపు వేసుకొని రహస్యంగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, పేతుర్ని తండ్రి మీరు విడిపించండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. వారు చేస్తున్న ఆ రహస్య ప్రార్థన మరి సంకెళ్ళు తెగినట్లుగా, పేతురు యొక్క సంకెళ్ళు తెగినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వారు చేసిన ప్రార్థనకి దేవుడు జవాబిచ్చేశాడు. వారు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిస్తే వారు నమ్మలే. ఆ ఆ చిన్నది వెళ్ళి ఆ పేతురుని చూసి వచ్చినప్పుడు నీకు పిచ్చి పట్టిందా అని అంటారు అక్కడ. ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నానంటే, కొన్నిసార్లు మనము నమ్మలేని నిజాలు దేవుడు మన పట్ల చేస్తాడు. మనమే నమ్ము నమ్మలేము. మనము దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకించి మనకు జవాబిస్తాడు. వాళ్ళందరూ కూడా ఆ గదిలో తలుపు వేసుకొని దేవుడి సన్నిధిలో పేతురు గారి గురించి ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మా దైవజనుడు చెరసాల్లో ఉన్నాడు, రేపు ఆయన్ని ఉరి తీసి ఉరి తీయవచ్చు, అయితే వారిని మీరు రక్షించండి, వారిని మా మధ్యకి నడిపించండి అని వారు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి పేతురు గారిని విడిపించి ఆ గృహానికి దేవుడు నడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సంకెళ్ళు కూడా తెగిపోయే ప్రార్థన ద్వారా మరి అక్కడ చూసుకున్నట్లయితే ఆ ఖాళీ కుండలు ఆ నింపు కుండలుగా దేవుడు అక్కడ మార్చాడు. అక్కడ వేదనతో ఉన్న ఆ స్త్రీకి ఆనందాన్ని దేవుడు కలగజేశాడు. ఆ ఇంటి యజమాని లేడు, ఆ ఇంటిని పోషించేవారు లేరు. అయితే ప్రార్థన చేయమన్నప్పుడు ఆమె ప్రార్థన చేసింది. ఈరోజు మనము కూడా దేవుని వాక్యం విని ఆ రీతిగా నడిస్తే అటువంటి అద్భుతాలు మనము చూస్తాం.
అక్కడ ప్రార్థన చేయమని దైవజనుడు అక్కడ తలుపు వేసి ప్రార్థన చేయమన్నప్పుడు ఆమె దైవజనుడు మాట విని ప్రార్థన చేసింది. మనమేమో కొన్నిసార్లు అవిశ్వాసముతో ప్రార్థన చేస్తే ఇవి జరుగుతాయి అని చెప్పి అది మానేసి వేరే ప్రయత్నాలు మనం చేస్తాం. అందుకని స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోకు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో దేవుణ్ణి సేవించు. మన స్వబుద్ధిని ఎప్పుడు మనం ఆధారం చేసుకుంటే మనం మోసపోతాం. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే దేవుని యొక్క మాట మరి నిజమైనది. ఆ మాటలో గొప్ప శక్తి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట చూసుకుందాం. అపొస్తలుల కార్యము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో మాట ఉంటుంది.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చూడండి, ఇక్కడ అత్యాసక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. మనము కూడా అత్యాసక్తితో దేవుడు జరిగిస్తాడు, ఆ కార్యము జరిగిస్తాడు, ఆ కార్యము జరిగిస్తాడని మనం అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మనల్ని ప్రార్థన చేయకుండా అనేకమైన ఆలోచనలు మన హృదయంలోకి, మన తలంపుల్లోకి వస్తాయి. వాటిని మనం జయించాలి. వాటిని మనం జయించి మనం ప్రార్థన చేయగలిగితే అద్భుతాలు మనం చూస్తామండి. ఈరోజు అద్భుతాలు మనం చూడాలి అంటే మనం అత్యాసక్తితో దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ సమయము దేవుడు ఇచ్చిన గొప్ప సమయం. మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగు ముప్పై మూడు చూడండి, రెండో రాజుల గ్రంథము నాలుగు ముప్పై మూడు, రెండో రాజుల గ్రంథము నాలుగు ముప్పై మూడు.
తానే లోపలికి పోయి వారిద్దరే లోపల ఉండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచము మీద ఎక్కి బిడ్డ మీద తన్ను చాచుకుని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్లు మీదను, తన చేతులు వారి వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. తాను దిగి ఇంటిలో యువతల నుండి యవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచము మీదకి ఎక్కి వాని మీదకి పొడుగుగా పండుకొనగా బిడ్డ ఏడు మార్లు తుమ్మి కండ్లు తెరిచెను.
దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సునీమీరాలు అనే ఒక గనురాలు తన యొక్క కుమారుడు చనిపోయాడని ఎలీషాకి చెప్పినప్పుడు ఎలీషా ఏం చేశాడంటే ఆ కుమారుని తీసుకుని తలుపు వేసి ప్రార్థన చేశాడు.
ఎప్పుడైతే ఆ తలుపు వేసి ఆ కుమారుడి మీద ఆయన పడి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క కుమారుడు, చనిపోయిన కుమారుడు దేవుడు బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. మనము చేసిన ప్రార్థన మరి ఖాళీ కుండల్ని నింపుతాడు. మన మన ఇంటిలో ఏదైతే కొరత ఉందో అది సమృద్ధిగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రహస్యమందు నువ్వు చేస్తున్న ప్రార్థనకు నువ్వు ప్రతిఫలం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం. అలాగే మనం చూసుకున్నట్లయితే సెరసాల్లో వేయబడిన పేతుర్ని ఆ సెరసాల్లోన ఆ సంకెళ్ళు తెగి ఆ యొక్క పేతురు గారు బయటకు వచ్చారు. ఎక్కడ? ప్రార్థన చేసినప్పుడు. అయితే ఇక్కడ ఎలీషా ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? ఆ యొక్క కుమారుడు, చనిపోయిన కుమారుడు తిరిగి బ్రతికాడు. ఈరోజు ప్రార్థనలో అంత శక్తి ఉంది. మనము ప్రార్థన ఎలా చేయాలంటే అలవాటుగా చేసుకోకూడదు, ఏదో తొందర తొందరగా చేసుకోకూడదు. ఏదో మనం గాబర పెడితే వెనక ఎవరో గాబర పెడితే అలా చకచక ప్రార్థన చేస్తాం. మా ప్రార్థన ఆయనకు అర్థం కాదు. దేవుడితో నిదానముగా, దేవుడితో నిదానముగా ఒక తండ్రితో నువ్వు నీ కష్టాన్ని చెప్పుకున్నట్లుగా నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. తలుపు వేసి దేవుడి సన్నిధిలో రహస్యంగా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఎన్నోసార్లు ఈ రీతిగా నేను ప్రార్థన చేశాను. నా బిడ్డ చనిపోద్దన్నప్పుడు నేను రహస్యంగా ప్రార్థన చేశాను. నా బిడ్డని హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను రహస్యంగా ప్రార్థన చేశాను. చాలామంది చాలా రకాలుగా అన్నా కూడా నేను దేన్ని కూడా మనసులో ఆ యొక్క ఆలోచనలోకి తెచ్చుకోలేదు. నా దేవుడు నా బిడ్డను బ్రతికిస్తాడు అంతే. మరి నా బిడ్డ జీవితంలో ఎన్నో దేవుడు కార్యాలు మేము చూసాం. మరి ఆమెను బ్రతికించాడు, రక్షించుకున్నాడు, వివాహం చేసుకున్నాడు. ఈరోజు చక్కనైన కుమారుని కూడా ఆమెకి దేవుడు దయచేశాడు. ఈరోజు అట్టి యోగ్యత మాకు లేదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించి కనిపెట్టి ఆయన సన్నిధిలో బ్రతిమలాడుకోవడం బట్టి అలాంటి కార్యాలు మనం చూడగలం. మేము ఈరోజు చెప్తున్నాను, మరి పాప డెలివరీకి అయితే మాకు అస్సలు ఖర్చు అవ్వలేదు. చాలామంది అన్నారు మాకు లక్ష రూపాయలు పైగా ఖర్చు అయ్యిందని, మాకు లక్ష యాభై వేలు ఖర్చు అయ్యిందని. అయితే ఈరోజు నా నాకున్న దాంట్లో దేవుడు నన్ను సమృద్ధిగా నా బిడ్డని, నా నా మనవుడిని ఆరోగ్యంగా నా ఇంటికి నేను తీసుకుని వెళ్ళగలిగాను. దేవునికి స్తోత్రం. ఎలాగా వాళ్ళే వ్యాన మీద తీసుకొచ్చి నా బిడ్డని నా ఇంటికి దించారు, ప్రభుత్వం వాళ్ళే. ఈరోజు ఎందుకు ఈ మాటలు మీకు తెలియజేస్తుందంటే, మనం ప్రతి విషయంలో దేవుని పైన ఆధారపడాలి. ప్రతి విషయంలో ఆయన పైన ఆధారపడాలి. ఉదయాన్నే లేచి దేవుడి సన్నిధిలో ప్రార్థించి మనకున్న ప్రతి సమస్యను బట్టి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు అద్భుతాలు మన పట్ల చేస్తాడు. ఆయన కార్యాలు గొప్ప కార్యాలు. అయితే దేవుడి సన్నిధిలో ఈ మాటలు మీరు ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.